Greetings to all in the mighty name of our Lord and Savior Jesus Christ. క్రైస్తవ్యం అనేది చాలామంది నోట్లో నానుడిపోయే మాట. అలాగే ఈ క్రైస్తవ్యం మీద జోక్స్ వేసి క్రైస్తవ్యం మీద వ్యంగ్యంగా మాట్లాడే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఇతర మతస్థుల్లో కొంతమంది వక్తలు మాట్లాడుతూ కొంత పదాలు మాట్లాడతారు. ఏంటంటే బైబిల్లో బూతులు ఉన్నాయి, బైబిల్ ఒక భూత పుస్తకం, ఒక బూటు బుటానీ పుస్తకం అంటారు. వీళ్ళు ఏం సందర్భాలు తీసుకొస్తారంటే లోతు సందర్భాన్ని తీసుకొస్తారు, అలాగే వేరే వేరే సందర్భాలు తీసుకొస్తారు. ఇదిగో మీరు క్రైస్తవం ఇంత గొప్పదని చెప్తున్నారు కదా, క్రైస్తవ్యం అంటే అనేక మందికి వెలుగు చూపించేది అంటున్నారు కదా, మీ గ్రంథంలోనే బూతులు ఉన్నాయి, మీ గ్రంథంలోనే సొంత తండ్రితో వ్యభిచరించిన కూతుళ్ళు ఉన్నారు, లేకపోతే సొంత తండ్రిని వ్యభిచరించాలన్న ఆలోచన కలిగిన కూతుళ్ళు ఉన్నారు. ఇంకా కన్యకకు ఎలా పుట్టాడు యేసుక్రీస్తు అని మాట్లాడతారు. సో రకరకాలుగా మాట్లాడతారండి. బైబిల్ని ఒక భూత పుస్తకంగా చిత్రీకరించే వాళ్ళు మతస్థుల్లో, ఇతర మతాల్లో చాలామంది ఉన్నారు. కానీ ఒక్కసారి ఆలోచించిన ప్రియులారా, నిజంగా బైబిల్లో బూతులే పెట్టాలనుకుంటే ఆ మాటలు దేవుడు రాయించి ఉండకపోవచ్చు. మీరు అనుకోండి, ఒక నెగిటివ్ని తీసుకొచ్చి ఒక పాజిటివ్ బుక్లో పెడతారు ఎవరైనా? ఒక నెగిటివ్ని తీసుకొచ్చి ఒక పాజిటివ్గా ఉన్న, ఒక పాజిటివ్, ఒక వెలుగుగా ఉన్న దానిలో చీకటిని ఎవరైనా పెడతారా? కానీ ఈ విషయాలన్నీ దేవుడు పెట్టడంటే బైబిల్ గ్రంథంలో మీ అందరికీ తెలిసిన మాట ఒకటి ఉంటుందండి, గతంలో జరిగిన సంగతులు మీకు దృష్టాంతములుగా రాయబడ్డాయని రాయబడింది. అంటే వాటిని చూస్తూ ఆ విధంగా మనం ఉండకూడదు. సో వాటిని చూస్తూ అలా నేను బ్రతకూడదు. సో అలాంటి వ్యక్తులు కూడా ఆనాడు ఉన్నారు కాబట్టి, అలాంటి వ్యక్తుల్లో నుండి ఈరోజు ఈనాడున్న సమాజం వచ్చింది కాబట్టి అలాంటి వారుగా నేను ఉండకూడదు అని దేవుడు ఒక రోల్ మోడల్గా, ఒక ఎగ్జాంపుల్గా దాన్ని రాయించాడు తప్ప బూతులు పెట్టే కాదు. పోనీ బైబిల్ బూతు పుస్తకం అనుకుంటే మీరు ఏ సందర్భాన్ని తీసుకోండి, దాని వెనుక దేవుడు ఇంటర్ఫియర్ అయ్యాడా? అంటే దేవుడే మీరు ఎలా చేయండి, తండ్రితో మీరు శయనించండి, లేకపోతే ఇలా చేయండి అలా చేయండి అని దేవుడు చెప్పాడా? లేదు, దేవుడు ఎక్కడ చెప్పలేదు. కానీ మీరు కనుక క్షుణ్ణంగా పరిశీలిస్తే ఎవరైతే మతస్థులు ఇలా చెబుతున్నారో వాళ్ళ ఈ బైబిల్లో ఉన్న వాటికంటే ఇంకా ఎక్కువ ఉంటాయి. ఇంకా పరిశీలిస్తే, ఇంకా లోతుకు వెళ్తే వాళ్ళ దేవుళ్ళు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ బైబిల్పై బురద జల్లుతున్నారంటే వాళ్ళ అక్కసు, వారి కక్ష బైబిల్పై ఆలోచించండి ప్రియులారా. క్రైస్తవం అనేది ఒక చిన్న పదం కాదు ప్రియులారా. దీనికోసం కష్టపడిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసా? ప్రాణాలు అర్పించారు, సింహాలకు తమ దేహాలను ఇచ్చేశారు, కుటుంబాలు కోల్పోయిన మీ అందరికీ తెలుసు గ్రహం స్టెయిన్స్ గారు కుటుంబానంతటిని తమ పిల్లల్ని కూడా వ్యాన్లో పెట్టి కాల్చేశారు. ఆమె భార్య అడిగితే పోలీసులు మీ ఆయన్ని కాల్ చేశారు కదండి, మీ పిల్లల్ని తగలబెట్టేశారు కదా, ఏం చేయమంటారంటే ఆమె పాస్ చేసిన స్టేట్మెంట్ ఏంటో తెలుసా? ఏం చేయకండి, let them live, వాళ్ళని క్షమించండి, ఫర్గివ్ దెమ్ అంది. ఆ మనసు ఎవరికి ఉంటుందండి? అదే పరిస్థితి మన కుటుంబంలో జరిగితే ఆ మనసు ఎవరికి ఉంటుంది చెప్పినా, ఒక నిజంగా ఒక క్రీస్తుని వెంబడించే వ్యక్తిలో ఆ మనసు ఉంటుంది ప్రియులారా. మీ అందరికీ తెలుసు మహాత్మా గాంధీ గారు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి? ఒకడు ఒక చెంప మీద కొట్టాడా, వాడికి ఏం చూపించాలి? మరొక చెంప చూపించు. మళ్ళీ కొట్టాడా, మళ్ళీ చూపించు. ఆయన పాస్ట్ ఇచ్చిన స్టేట్మెంట్ ఎందులో ఉందో తెలుసా? బైబిల్లో రాయబడిన మాట, నిన్ను కుడి చెంప మీద కొట్టిన వానికి నీ ఎడమ చెంప కూడా తిప్పు. ఆయన మాట్లాడే మాటకు స్టేట్మెంట్ రోల్ మోడల్ ఎవరో తెలుసా? Jesus Christ. మీ అందరికీ తెలుసు మదర్ తెరీసా గారు చాలామందిలో స్ఫూర్తి నింపిన ఒక గొప్ప వనిత. ఆమె గొప్ప కార్యక్రమాలు చేసింది. ఆమె మాట్లాడిన మాట, ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులేమన్నా, ఆ మాటలు కూడా నా ప్రభు చెప్పింది. ఇలా రకరకాల వ్యక్తులు రకరకాల సందర్భాల్లో మాట్లాడిన ప్రతి మాటకు రోల్ మోడల్ ఎవరో తెలుసా? నా యేసుక్రీస్తు. ఎందుకంటే ప్రపంచంలో ఎంతమందిని తీసుకున్నా ఒక్కలో కూడా పాపం లేకుండా బ్రతికిన వాడు ఎవరైనా ఉన్నారంటే that one and only credit goes to my Lord, my saviour Jesus Christ. ప్రియులారా, బైబిల్ భూత పుస్తకం కాదండి. మన జీవితాన్ని వెలిగించే సంగతులు ఉన్నాయి. నీకు సైన్స్ కావాలా? సైన్స్ ఉంటుంది. నీకు లేకపోతే నీ బ్రతుకును వెలిగించే వాక్యాలు కావాలా? ఉంటాయి. భార్యతో భర్త ఎలా ఉండాలి, భర్తతో భార్య ఎలా ఉండాలో కావాలా? ఉంటాయి. నీ పిల్లలు ఎలా ఉండాలో కావాలా? ఉంటాయి. ఇలాంటి విషయాలన్నీ నీకు ఏం కావాలన్నా బైబిల్లో ఉంటాయి పిల్లలారా. భూత పుస్తకం కాదండి. ఒకవేళ మీ పర్స్పెక్టివ్తో భూత పుస్తకం ఆలోచిస్తున్నారా, ఈ వాళ్ళ పర్స్పెక్టివ్ మార్చుకోండి. ఎన్ని రికార్డులు ఉన్నా రికార్డులు అన్నీ బైబిల్కే సొంతం. దీనికోసం చాలామంది ప్రాణాలు అర్పించారు, తమ కుటుంబాలు కోల్పోయారు, మాదిరిగా మనం బ్రతుకులో కనబడుతున్నారు. కాబట్టి బైబిల్ అనేది ఒక భూత పురాణంగానే భూత పుస్తకం కాదండి. దానిపై బురద వేయకండి. ఒకవేళ ఎంత బురద వేయాలని చూస్తున్నా మిమ్మల్ని ప్రేమతో క్షమించేదే క్రైస్తవ్యం తప్ప మీ మీద కక్ష కానీ, ద్వేషం కానీ, విమతం కానీ ఏమీ పెట్టుకోదు పిల్లలు. కాబట్టి ఆలోచించండి. Bible is not a book of lust. Bible అనేది మన జీవితాలు వెలిగించే ఒక పుస్తకం. It is the way to our life. So think yourself and be kind. Thank you.